పదిడో తారీఖు పార్ పార్లమెంట్లో సమావేశ జరుగుతున్న సందర్భంగా మన బీజేపీ కేంద్ర మినిస్టర్ అమిత్ షా గారు పార్లమెంట్ సమావేశాలు జరుగుతున్న సందర్భంగానే ఈ భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్పై అనేక వాక్యాలను దృష్టిగా ప్రవర్తించి మాట్లాడారు దాని దేశవ్యాప్తంగా ఉన్నటువంటి బహుజన ప్రజలందరూ కూడా ముక్త కంటతో వ్యతిరేకిస్తున్నారు ఎందుకంటే ఈ దేశానికి రాజ్యాంగం లేని టైంలో ఈ దేశ ప్రజలు ఎన్నో ఇబ్బంది పడుతు పడుతున్న టైంలో ఈ దేశానికి ఒక దిక్చిచు లాంటి మహానుభావుడు అంబేద్కర్ ఎన్నో అవమానాలు భరించి ఎన్నో ఆట్టుపోట్లు భరించి ఈ దేశానికి ఒక గొప్ప రాజ్యాంగాన్ని రాస్తే అలాంటి మహానుభావుడిని ఈరోజు పార్లమెంటులో అమిత్ షా అవమానంగా అవమానంగా మాట్లాడడాన్ని భారతదేశం అంతా కూడా చిక్కుతో తలదించుకుంటుంది దిగ్గుతో తరలించుకోవడం కాదు అమిత్ షా గారు వెంటనే నూట నలభై కోట్ల మంది జనానికి క్షమాపణ చెప్పాలి క్షమాపణ చెప్పడమే కాదు నీ మంత్రి పదవి నుంచి రాజీనామా చేయాలి రాజీనామా చేయడమే కాదు మన ప్రధానమంత్రి గారు వెంటనే ఆయన రాజీనామా చేయించి సభ్యత్వం పార్టీ సభ్యత్వం నుంచి తొలగించి ఆయన పైన దేశద్రోహం కేసు పెట్టాలి ఎందుకంటే అంబేద్కర్ గారికి రక్షణ లేనప్పుడు అంబేద్కర్ గారికి ఈ మహానుభావుడు ఈ దేశానికి స్వరాజ్యాంగం రాసినటువంటి మహానుభావుడికి రక్షణ లేకపోతే సామాన్య ప్రభు సామాన్య ప్రభుడికి ఏం రక్షణ ఉంటుందని చెప్పి ఇవ్వండి చేస్తున్నాం నేను ఇవ్వండి చేయడం ఉద్దేశం ఏంటంటే భారతదేశంలో ఉన్నటువంటి ప్రతి జిల్లాలో జిల్లా హెడ్ క్వార్టర్లు అసెంబ్లీ హెడ్ క్వార్టర్లు బహుజన పార్టీ జాతీయ నాయకులు మాయావతి గారు పిలిపించింది అన్ని అంబేద్కర్ సెంటర్లో ధర్నా కార్యక్రమం పిలిపించాం ఎందుకంటే అమిత్ షా గారు వెంటనే రాజీనామా చేయాలి మధ్యప్రదేశ్ రాజీనామా చేసేంత వరకు ఈ కార్యక్రమాన్ని కొనసాగుతాయి దేశవ్యాప్తంగా అని చెప్పి దేశవ్యాప్తంగా బేన్ కుమారి మాయావతి గారు ఒక పిలుపు జరిగింది ఆ పిలుపులో భాగంగానే ఈరోజు ఈ కార్యక్రమం చేయడం జరుగుతుంది వెంటనే అమిత్ షా గారు రాజీనామా చేయాలి రాజీనామా చేయకపోతే కన్నా మొత్తం దేశ ప్రజలందరూ కూడా తిరగబడుతున్నారు తిరగబడతారని చెప్పి చెప్పి చంద్రబాబు తెలియజేస్తున్నాం